Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా మొలకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, ప్రజెంట్ తొమ్మిది ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అడ్రస్ అడుగుతారండి అందరూ. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టీన్ అన్నీ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆవు బట్టి రేట్ ఉంటుంది. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు ఉంటాయి. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టీన్ అన్నీ ఉంటాయి. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాము. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. ఎప్పుడు మన దగ్గర పది పదహైదు ఆవులు స్టాక్ తగ్గవు ఉంటాయి. చూడండి, అన్నమయ్య జిల్లా. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో మొత్తం చెప్తాను, వినండి. మీకు ఏమైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. మిల్కింగ్ హౌస్ అయితే మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. సూడావు అయితే నాలుగు సమ్ములు నాలుగు సన్నులు గుడ్లమాయి గ్యారెంటీ ఉంటుంది. అంతే అండి. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాము. చూడండి, జెర్సీ ఇది. హే ఎరుపు తెలుపు టైపు జెర్సీ. చూడండి, ఇది రోజు మీద ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ అండి. హే చూడండి, మంచి అడ్డర్ అంతా బాగుంది. అడ్డర్ క్వాలిటీ అంతా నీట్గా ఉంది. హే ఇంకా ఓ వారం పది రోజుల లోపల ఎప్పుడైనా వినొచ్చు. మంచి టైపు ఇది. Eleven litres capacity, eleven twelve పదికి పైన అండి టైంకి. రోజు మీద ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. చూసుకోవచ్చు, వరుస నాణ్యం అంతా బాగుంది. చూడండి, సంతృప్తి అంతా పాలనరాలు అంతా బాగున్నాయి. హే మంచి టైప్ జెర్సీ అండి. హే హే చూడొచ్చు, మంచి టైపు. ఇరవై ప్లస్ పిండుతుందండి రోజుకి. ఇట్లాంటివి రేర్ బ్రీడ్ అండి. హే రేర్ బ్రీ రేర్ బ్రీడ్ దొరకవు బిరిన. చూడండి, మంచి టైప్ ఉంది. ఇరవైకి పైన పిండుతుంది రోజుకి. ఇది అర్ధగడ రెండో ఈత. ఇది రోజుకి పదిహేను లీటర్లు ఎక్స్పెక్టేషన్, పదహైదు పదహారు. టైంకి ఏడు నుంచి ఎనిమిది లోపల. ఇది ఇంకా వారం పది రోజులు టైం ఉందండి. జెర్సీ చూడండి, పదహైదు లీటర్లు గ్యారెంటీ పిండింది రోజుకి. ఇది చూసుకోవచ్చు. హే చూడండి, మంచి టైపు. ఇది ఎరుపు తెలుపు టైపు. ఇది ఇరవై రెండు ఇరవై మూడు పిండుతుంది రోజుకి. హే హే అదమ్మా ఇది వచ్చి అర్ధగడతో ఉంది, ఆరు పళ్ళు దుబ్బి. ఇది రోజు మీద ఇరవై లీటర్ల ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. చూడండి అడ్డర్ ఇంకా ఇంకా ఒక పది రోజులు ఉంటుంది టైము. చూసుకోవచ్చు అడ్డర్, ఇంకా అడ్డర్ నీట్గా వస్తుంది. ఇంకా పది రోజులు టైం ఉంది. హే చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. చూడొచ్చు సదుపు అంతా బాగుంది, సదుపు ఏం మాట్లాడదు. ఇంకా పది పది రోజుల లోపల, పది రోజులు టైం అండి. పది నుంచి పదహైదు రోజుల లోపల ఉండొచ్చు. ఇరవై లీటర్లు పిండుతుంది రోజుకి. హే ఇది వచ్చి ఆరు పళ్ళు అండి, రెండో సులు. ఇది రోజుకి ఇరవై పిండింది ముందు, ఇంకా వారం టైం ఉంది. హే చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా నీట్గా ఉంది. ఇది మంచి సైజ్ అండి, ఆరు పళ్ళు తరుపు, రెండో సులు. హే హే పదమ్మా. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా నీట్గా ఉంది. ఇది ఆరు పళ్ళతో ఉంది. పదమ్మా. హే ఇది అర్ధగడ, రెండో సులు, ఆరు పళ్ళు దొబ్బి మలిచింది. ఇది రోజు మీద ఇరవై రెండు ఇరవై మూడు పిండుతుంది. హే చూడండి వరుస అంతా చూడొచ్చు. పదకొండు పన్నెండు కెపాసిటీ టైంకి. ఇంకా పది రోజులు టైం ఉంది. హే హే పాల మచ్చలు అంతా బాగున్నాయి, మంచి సైజ్ ఆవు. చూసుకోవచ్చు మిల్క్ వీన్స్ చదువు అంతా బాగుంది. ఇది ఖచ్చితంగా ఇరవై రెండు ఇరవై మూడు పిండుతుందండి. అడ్డర్ అంతా నీట్గా వస్తుంది. చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్, ఇది రోజు మీద ఇరవై నాలుగు. చూడొచ్చు. హే ఎక్స్పెక్టేషన్ చూసుకోవచ్చు. అడ్డరు అడ్డర్ బాగా వస్తుంది. ఇది ఇంకా పది రోజులు టైం ఉంది. హే అదమా హే ఇది ఇంకా టైం ఉంది. ఇది ఆరు పళ్ళు, ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉందండి. హే చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా. హే హే బాగా వస్తుంది. ఇది రోజు మీద ఇరవై లీటర్లు పిండింది. ఇంకా టైం ఉందండి. ఇది ట్వంటీ డేస్ నుంచి నెల వరకు ఉండొచ్చు. ఇది తొలసూరుకి ఎనిమిది తొమ్మిది పిండింది, ఆరు పళ్ళతో ఉంది. మంచి గట్టి బాక్స్. హై నీట్ అడ్డర్ అండి. చూడొచ్చు. చూడండి బాగా వస్తుంది. తొలసూరుకి ఎనిమిది తొమ్మిది పిండి, ఈసారి పది వస్తుంది టైంకి. నీట్గా వస్తుంది అడ్డర్ క్వాలిటీ. మంచి సైజ్ ఉందండి ఇది. ఇది మూడో సెల్లు, కళ్ళు ఎక్కువ వచ్చిందండి. మూడో సెల్లు. ఇది వచ్చి ఇరవై ఐదు పిండింది రోజుకి. ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు. అడ్డర్ అంతా రావాలండి. ఇది చూడండి, ప్రజెంట్ మన దగ్గర తొమ్మిది ఆవులు ఉన్నాయి. అరవై నుంచి లక్ష ఐదు వరకు ఉన్నాయి. ఆవు బట్టి రేటు అరవై వేల నుంచి స్టార్టింగ్ అండి. రేటు లక్ష ఐదు వరకు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. బలవంతం అయితే ఎవరికి లేదు. పాలావులు అయితే మూడు పుట్ల పాలు చూసుకుని తీసుకోవచ్చు. సుడావులు అయితే నాలుగు సన్నులు, గుడ్లమయ్య గ్యారెంటీ అండి. మంచి సైజు రేట్లు అడుగుతారండి ఫోన్లో. అరవై వేల నుంచి అండి స్టార్టింగ్, లక్ష ఐదు వరకు ఉన్నాయి. ఆవు బట్టి రేటు ఉంటుంది.